హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో S R university college of agriculture ఆధ్వర్యంలో గ్రామీణ రైతులకు అవగాహన కృషి అనుభవ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా university college of agricultural dean doctor Bhupal Raju మాట్లాడారు. B S C agricultural final year students తో ప్రాక్టికల్ అగ్రికల్చర్ నాలెడ్జ్ కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమం ద్వారా స్టూడెంట్స్ ఎంతో నాలెడ్జ్ ను పొందడం జరిగిందన్నారు. అగ్రికల్చర్ కోర్సులో ఒక్కొక్క సెమిస్టర్ స్టూడెంట్స్ వివిధ గ్రామాలకు వెళ్లి రైతులు పండించే పంటలను సందర్శించి పంటలు పండించే విధానాల గురించి రైతుల ద్వారా తెలుసుకుని విద్యార్థులకు కళాశాలలో నేర్చుకున్న విషయాలు రైతులకు తెలియజేయడం జరిగిందన్నారు. అనంతరం స్టూడెంట్స్ ని రైతులు అభినందించారు.
వరంగల్ జిల్లా హసనపర్తి మండలం అనంతసాగర్ దగ్గర ఉన్న ఎస్ఆర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ కాలేజ్ వ్యవసాయ కళాశాల విద్యార్థులు కళాశాల అనేది ఉంది. దానికి నేను డీన్గా వర్క్ పనిచేస్తున్నాను. నా పేరు డాక్టర్ జి భూపాల్ రాజు. సో మా వ్యవసాయ కళాశాలలో ఒక నాలుగు సంవత్సరాల కోర్సు ఇది. దాంట్లో చివరి సంవత్సరంలో ఒక భాగంగా వీళ్ళు రైతు మన విద్యార్థులను మనము వివిధ గ్రామాలకు మేము అటాచ్ చేస్తాము. ఒక్కొక్క గ్రామానికి ఆరు నుంచి పన్నెండు మందిని గ్రూపులుగా రెండు గ్రూపులుగా చేసి ఒక్కొక్క రైతుకు ఒక విద్యార్థిని అనుసంధానం చేసి మేము అక్కడ ఒక సెమిస్టర్లో ఐదు నుంచి ఆరు నెలలు ఆ గ్రామంలోనే ఉండి అక్కడే ఉండి పొద్దున రైతులతో పాటు ప్రతి పొలానికి ఉదయాన్నే వాళ్ళ రైతులతో పాటు వెళ్ళి అక్కడ రైతులు పండించే పంటలు ఏంటి, ఆ పంటలలో ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలకి ఉంటే ఏ రకంగా దాన్ని అధిగమించాలనేది మా విద్యార్థులు వాళ్ళు మనకి ఎక్కడైతే కాలేజీలో నేర్చుకున్నారో దాన్ని రైతులకు చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా రైతులు చాలా అనుభవజ్ఞులైన రైతులు కూడా కొందరు ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా కొన్ని కొత్త విషయాలు మా విద్యార్థులు నేర్చుకుంటారు. అంటే విద్యార్థులు నేర్చుకోవడము, తర్వాత రైతులకు చెప్పడం, ఈ రెండు ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా ఈ కార్యక్రమం దీన్ని ఏమంటామంటే గ్రామీణ కృషి అనుభవ
అవగా అనుభవ
కార్యక్రమం.
రూరల్ అగ్రికల్చరల్ వర్క్ ఎక్స్పీరియన్స్, గ్రామీణ కృషి అనుభవ
అవ అవగాహన అనుభవ
అవగాహన అవగాహన కార్యక్రమం, rural work agricultural experience, okay, గ్రామీణ కృషి అనుభవ కార్యక్రమం.
గ్రామీణ కృషి అవగాహన అనుభవ కార్యక్రమం.
ఓకే, సో ఈ కార్యక్రమంలో ఈ భాగం అన్నట్టు. తర్వాత దాంట్లోనే భాగంగా వీళ్ళు ప్రతిరోజు అంటే ఇక్కడ గ్రామీణ వాతావరణంలో ఉండి గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది, రైతు కుటుంబాలు ఎలా ఉంటాయి, ఇక్కడ గ్రామాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది కూడా వీళ్ళు ఐదు నెలల కాలాల్లో నేర్చుకుంటారు. గ్రామీణ వాతావరణానికి అలవాటు పడి పోతారు. ఎందుకంటే ముందు ముందు వీళ్ళు రైతులతో పనిచేయవలసి ఉంటుంది కాబట్టి వీళ్ళు గ్రామీణ వాతావరణానికి అడ్జస్ట్ కావడం అనేది ముఖ్యము. ఈ రెండు ప్రధాన ఉద్దేశాలు ఉద్దేశాలు. ఇక తర్వాత వచ్చినట్టయితే ఆ కార్యక్రమంలో ఈరోజు భాగం ఏంటంటే పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్. అంటే వీళ్ళు గ్రామీణ సౌకర్యాల విశ్లేషణ కార్యక్రమం అన్నట్టు. అంటే గ్రామంలో ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సౌకర్యాలన్నింటినీ కూడా ఒక పటాల రూపాన ఇక్కడ స్కూల్లే కానీ, తర్వాత మన ఇరిగేషనే కానీ, ట్యాంకులే కానీ, పొలాలే కానీ, ఏ ఏ పంటలు ఉన్నాయి, ఏ ఏ రకాలు ఉన్నాయి, తర్వాత ఏ ఏ నేలలు ఉన్నాయి, నేలల సామర్థ్యం ఏంటి, ఇక్కడ ఎంతవరకు చదువుకున్నారు, హాస్పిటల్ ఉందా, స్కూల్ ఉందా, తర్వాత బ్యాంకులు ఉన్నాయా, తర్వాత రైతులకు రుణాలు ఎట్లా వస్తున్నాయి, మొత్తం కార్యక్రమాలంతా పటాల రూపాల ఒక దగ్గరనే విశ్లేషించి మనకు చూపించడం జరుగుతుంది. మన ఈ గ్రామంలో ఉన్న రైతులకు కూడా, గ్రామీణులకు కూడా కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. ఈ పటాలు చూసినట్టయితే అందరికీ కూడా ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఈ participatory rural appraisal programme. So ఈ ప్రోగ్రాంలో మన ఈ మన విద్యార్థులు ఏం చేస్తారంటే ప్రతి ఇన్స్టిట్యూట్కి పోయి అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసి ఇదంతా క్రోడీకరించి ఈ సెమిస్టర్ చివరిలో ఒక ప్రాజెక్ట్ రూపాన, ఒక బుక్ రూపాన సబ్మిట్ చేస్తారు. ఆ బుక్లో ప్రాజెక్ట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ గ్రామానికి సంబంధించినంతా ఉంటుంది. వాళ్ళతో పాటు రైతు ఇప్పుడు ఎవరైతే వీళ్ళకు హోస్ట్ ఫార్మర్ ఉన్నారో ఆ హోస్ట్ ఫార్మర్ కూడా వీళ్ళ ఎగ్జామినేషన్లో ఒక భాగంగా ఉంటాడు. ఇలా వీళ్ళు ఎట్లా చేసినారు, బాగా చేసినారా లేదా, దాన్ని బట్టి వీళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ని బట్టి వీళ్ళకి గ్రేడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అండి, నా పేరు ఇందుప్రియ. నేను S R university school of agriculture final year చదువుతున్నాను. ఇక్కడ ముప్పారం విలేజ్లో ఈరోజు మేము పిఆర్ఏ కండక్ట్ చేశాము. ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులు, university faculty, dean doctor G Bhupal Raju గారు, అలాగే రైతులు, గ్రామ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మమ్మ మమ్మల్ని సారీ గ్రామ ప్రజలందరూ మమ్మల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా స్వీకరించి మేము చేసే ప్రతి దానికి మాకు ప్రోత్సహిస్తూ, మేము చెప్పింది వాళ్ళు నేర్చుకుంటూ, వాళ్ళ దగ్గర నుంచి మాకు కొత్త కొత్త విషయాలు, పద్ధతులు, ఊర్లో ఎలా ఉండాలి ఏంటి అని ప్రతిదీ నేర్పిస్తూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా ఇక్కడ చూసుకున్నందుకు ధన్యవాదాలు. అలాగే మా మాకు ఇలాంటి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ని కలిగించినందుకు ఎస్ఆర్ యూనివర్సిటీ ఫ్యాకల్టీ అలానే మా డీన్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన పిల్లలు మా గ్రామంలో వివిధ రకాల పంటల గురించి, వివిధ రకాల భూముల పరిస్థితుల గురించి మాకు తెలియపరచడం జరిగింది. అలాగే ఏ విధమైన పంటలు వేస్తే పండుతాయి, ఏ విధంగా అయితే యాజమాన్య పద్ధతులు పాటించాలనో ఆ విధంగా తెలియపరిచిండ్రు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగా మాకు సహాయం అందించిన ఎస్ఆర్ యూనివర్సిటీ వారికి కూడా దా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.